Welcome to AINA TV. సువాసన లేనివైనా సుగంధం వాసన కలిగిన 10 పుష్పములచే శివలింగంను పూజించిన అది శతసహస్రములు అయిన మాలలతో పూజ చేసినటువంటి అనంతమైన పుణ్యఫలము లభించును అని శివధర్మ సంగ్రహము అను దానిలో చెప్పబడినది. శివుని యొక్క పటముకు లేదా శివలింగానికి కానీ ఒక పుష్పముని రోజూ సమర్పణ చేస్తే 80 లక్షల కోట్ల సంవత్సరముల వరకు దుర్గతి సంభవించదు అని వేద విధులచే చెప్పబడుచున్నది. ఎవరైనా వ్యక్తి తాను స్వయంగా పెంచి పోషించి పూయింపజేసిన చెట్ల యొక్క పూలతో భక్తి శ్రద్ధలతో శివుని పూజించిన అట్టివారు శివ సాయుధ్యము తప్పక పొందుదురు. చెట్టు యొక్క పుష్పములు ఆకులతో శివునికి సమర్పణ చేసిన ఆ చెట్టు కూడా పరమపదము పొందును. ఏ వ్యక్తి అయినా 5 పుష్పములతో శివుని పూజించినచో అట్టి వారికి 10 అశ్వమేధాలు చేసిన ఫలితం లభించును. ఎవరైనా 8 పుష్పములతో పరమశివుని పూజ చేసినా వారు కైలాసమునకు వెళ్ళుదురు. మాసముల వారీగా ఏ ఏ పూలతో శివపూజ చేయాలి అనేది తెలుసుకుందాం. చైత్రమాసమునందు నృత్యము గీతములతో శివుని సేవించాలి. దర్భ పువ్వులతో పూజ చేసిన అట్టి వారికి పలు విధములైన సువర్ణములు లభించును. వైశాఖ మాసమునందు ఆవు నెయ్యితో అభిషేకం చేయించి తెల్లని వర్ణము కలిగిన మందార పుష్పములతో పూజ చేసిన వారికి అశ్వమేధయాగం చేసినటువంటి ఫలితం కలుగును. జ్యేష్ఠమాసమునందు ఎల్లవేళలా శివునికి పెరుగుతో అభిషేకించి తామర పువ్వులతో పూజ చేసిన వారికి ఉత్తమ పరమపదములు పొందును. ఆషాఢమాసమునందు బహుళ చతుర్దశి తిథియ రోజు స్నానం చేసి శుచిగా తయారు అయ్యి కొంచెం గుగ్గిలంతో ధూపము ఇంటి అంతా వేసి దేవుని మందిరంలో కూడా వేసి తొదిమలతో కూడి ఉన్న పుష్పములను మాల చేసి శివునికి వేసి అర్పించిన వారు బ్రహ్మలోకమును అధిగమించి పరమపదం పొందుతారు. శ్రావణ మాసమునందు ఒంటిపూట మాత్రమే భోజనం చేసి గన్నేరు పూలతో శివుని అర్చించిన వారికి 1000 గోవులను దానం చేసినటువంటి ఫలితం పొందును. భాద్రపద మాసమునందు ఉత్తరేణి పువ్వులతో శివుని అర్చన చేసిన వారు హంసధ్వజముతో కూడిన విమానమునందు పుణ్యపదమునకు వెళ్ళుతారు. ఆశ్వయుజ మాసమున శివునికి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు మయూర ధ్వజంతో కూడిన విమానమునందు శివపదమునకు చేరుదురు. కార్తీక మాసమునందు శివుణ్ణి క్షీరముతో అభిషేకం చేసి జాజి పువ్వులతో పూజ చేసిన వారు నిరంజనమైన శివపదమును దర్శించుదురు. మార్గశిర మాసమునందు పొగడపూలతో శివుణ్ణి పూజించిన శివుడు ఎక్కడ ఉండునో అక్కడకు చేరుతారు. పుష్యమాసమునందు ఉమ్మెత్త పువ్వులతో శివుణ్ణి పూజిస్తారో అటువారు పరమపదమును పొందుతారు. మాఘమాసమునందు శివునికి బిల్వదళములతో పూజిస్తారో వారు లేతైన సూర్యచంద్రుల గల విమానమునందు వెళ్ళెదరు. ఫాల్గుణ మాసమునందు శివునికి సుగంధ జలములతో అభిషేకం చేసి తుమ్మ పువ్వులతో పూజ చేసిన వారికి ఇంద్రుని అర్ధసింహాసనం పొందుతారు. ప్రతిదినము శివుని ఒక జిల్లేడు పుష్పంతో శివుణ్ణి పూజించిన వారికి 10 సువర్ణ ముద్రికలను దానం చేసినంత ఫలితం కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ తగు రీతిగా శివుణ్ణి పూజించి శివుని కృపాకటాక్షాలు పొందవలనని కోరుకుంటున్నాము. ఈ న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.